పాడుగాని అనగా వచ్చిందో లేదా బిడ్డ?
మరి నా బిడ్డ కదా.
అవును, నేను అంటినా నా బిడ్డ, నేను అంటినా అచ్చి
అరే మళ్ళీ అట్నే తానం పోసిరా
ఈ మంచిగా బండకేసి రాకి రాకి జారిపోకుంటా.
ఏ చేపలు అని రాస్తే
ఈ చేపలన్నీ నేను అంటిన చేపలన్నీ రాకుతో పారుతాయి. కానీ ఈ రంగుల పోరి పుట్టుడు రంగుల పిల్ల పుట్టాడు మంత చుట్టూ తిరిగిందట. ఆగలే, రాకుతనే ఆగింది.
అగదూడవయ్యాక తల్లి చూసిన శ్యామల దేవి కన్న బిడ్డను ఎత్తుకున్నది. నా బిడ్డ ఎంత ముద్దుగున్నావు, ఎంత లాయరున్నారని సంబరపడుకుంటా. కోమలాంగి నాకు ముద్దుల,
కోమలాంగి నాకు ముద్దులా కొడుకు పుట్టిందే కోమలాంగి
నాకు ముద్దుల
బిడ్డ పుట్టిందే లలనా కోమలాంగి నాకు ముద్దుల.
బిడ్డ పుట్టిందే లలనా కోమలాంగి నాకు ముద్దుల.
బిడ్డ పుట్టిందే లలనా కోమలాంగి నాకు ముద్దుల.
కోటిలారా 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 మీరందారు ఒడ్డు అయ్యారే లలనా కోటిలారా మీరందారు
మీరందారు మీరందారు బోటు కొయ్యారే లలనా బోటులారా మీరందారు.
ఒడ్డు అయ్యారే లలనా కోటిలారా మీరందారు.
బోటు కొయ్యారే లలనా బోటులారా మీరందారు.
ఒడ్డు కోసిన ఒడ్డు కోసిన తలాపుగయ్యారే లలనా ఒడ్డు కోసిన గజ్జల కొడవలి.
గజ్జల గొడవలి గజ్జల గొడవలి తలపుగయ్యారే లలనా ఒడ్డు వచ్చిన గజ్జల గొడవలి.
పొయ్యిలా కొరువు కాసు తెచ్చి, పొయ్యిలా కొరువు పొత్తి చుట్టారే లలనా పొయ్యిలా కొరువు కాసు తెచ్చి.
కాసు తెచ్చి కొరకాసు తెచ్చి బొట్టు కొట్టారే లలనా మైలా కొరకాసు తెచ్చి.
మగవలారా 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 మీరందారు మాడకంటారే లలనా మగవలారా మీరందారు.
మీరందారు మీరందారు
మాడగంటారే మగవలారా మీరంటారు.
మాడగంటారే లలనా
అట్లా ఇట్లా అంతలో ఏనాడు స్నానాలు వస్తున్నదో ఆయన తెల్లవారుతున్నది, పొద్దు ఊగుతున్నది. 3 ఏళ్ళ 21 దినం రానే వస్తున్నదే అమ్మా.
ఆ
భర్తను పిలుచుకున్నది నాదా ప్రాణేశ్వర, కోటి వేల దేవాన దేవతలకు నేను పూజలు వేయంగా భగవంతుడు మెచ్చిండు.
ఏంది
మనకు బిడ్డను అడిగడితే నేను బిడ్డను కన్నదయ్యా.
నువ్వు కన్నా కొడుకు అంటే
పుట్టిన వారికి ఇప్పటికైనా అప్పటికైనా కానీ పేర్లు పెట్టాలని అంటారు, పెరిగిన వారికి పెళ్లిళ్ళు వేయాలని అంటారు, మరణించిన వారికి దినకర్మ వేయాలని అంటారయ్యా.
ఆ బండ
నాదా ప్రాణేశ్వర, మరి ఎంతైనా గాని మనం కన్న బిడ్డ ఉన్నది కదా, వేద వేద బ్రాహ్మణోత్తముడు తీసుకొని వచ్చి మనం కన్న బిడ్డకు చక్కదనాల పేరు పెట్టాలనయ్యా ఓ ప్రాణనాథ.
ఏంటి దేవి? రాజ్యాల రాజు భూపాలరెడ్డి మహారాజు నా గర్భవాసం లేక లేక నాకొక్క బిడ్డ పుట్టింది. మరి ఇప్పటికైనా అప్పటికైనా అమరాలకించేడు దాతలు మానవ జీవితం అంటే 3 అంగళ్ళు 3 గొంగళ్ళు 3 సవర్లు అన్నారు. మానవ జీవితంలో మనకు 33 పండుగలు అంటే ఆవో పుట్టినాడు పురుడు పెద్ద పండుగ అన్నారు, పెరిగినాడు పెళ్లి పెద్ద పండుగ అన్నారు, నాయన చనిపోయిన నాడు దినకర్మ చాలా పెద్ద పండుగ అన్నారు.
ఆ
నా గర్భవాసం లేక లేక నాకొక్క బిడ్డ పుట్టింది కాబట్టి నాకు బిడ్డ పేరు, నా బిడ్డకు పేరు పెట్టుకుంటాను రాజ్యాల రాజు భూపాలరెడ్డి మహారాజు వరకంగా ఊరూరు బ్రాహ్మణులకు ఉత్తరాలు రాయంగా, పల్లె పల్లె బ్రాహ్మణులకు పత్రాలు రాయంగా ఆ వేద బ్రాహ్మణులు ఎత్తుమూత వాళ్ళు పంచాంగం తీసుకొచ్చి పాలనేతుల్లో పంచాంగాలు కడిగి చిటికనేల కమ్మలు సిక్కువాడు చూడంగా, పెద్ద నేల కమ్మలు పేరు వాడు చూడంగా, అయ్యా రాజవర్య నీకు బిడ్డ పుట్టింది నాయన, రాజ్యం కంటన పుట్టలేదు, దేశం కంటన పుట్టలేదు.
ఆ ఆ ఆ ఆ ఏయ్ ఆ ఆ ఏయ్ ఆ
ఇప్పటికైనా అప్పటికైనా బ్రాహ్మణులకు 101 విషయం తెలిసిన కానీ 100 విషయాలు దాచిపెట్టి ఆ ఒక్కటే మంచి ముచ్చట చెప్తారట ఆ బ్రాహ్మణులు.
ఆ ఏయ్ ఆయ్ రమ
బ్రాహ్మణులు పంచాంగం చదవంగానే నాయన పంచాంగం లోపల తల్లి కంటాల బిడ్డ పుట్టిందని తెలుసుకున్నారు. మరి ఈ ముచ్చట గిట్ట రాజు చెప్తామంటే రాజు తలుచుకుంటే దెబ్బల కొదువు ఉండదు నాయన, నరుడు తలుచుకుంటే నారాయణుడు తలుచుకుంటే నరుడికి ఏమి కొదువు ఉండదు అంటారు.
ఆ ఆ
ఆగో ఈ ముచ్చట రాజ్యాన్ని రాజుకు మనం ఎట్లా చెప్పుదామని అయ్యావో రాజవారి రాజాది రైజ రవికోటి తేజ నీ బంధ పంచలు నీతోటి గురు నీ బిడ్డ పేరు, నీ బిడ్డ నాయన ఆ యొక్క బిడ్డ పుట్టింది కాబట్టి
ఆ ఆ ఆ
ఆ అనురాధ నక్షత్రం లోపల నీ బిడ్డ పుట్టింది కాబట్టి నీ బిడ్డ పేరు ఆ అనురాధ దేవని పేరు కూడా పెట్టాలంటే రామ రామ,
ఆ ఏయ్ తిరుగురా బిడ్డ రామ రామ
చెల్లో పేరు కూడా పెట్టాలంటే రామ రామ.
తిరుగురా బిడ్డ రామ రామ
అయ్యో వాటా పెంచే బిడ్డను నోట పెంచవచ్చరా,
ఆడబెట్టే బిడ్డను నోట వెంటావటరా
ఓరి ఆట పెంచే బిడ్డను నోట పెంచవచ్చరా,
ఆడబెట్టే బిడ్డను నోట వెంటావటరా ఇంకా ఇంకా బాలరా బాలరా కావటరా ఆరు నెలల బాలరా బాలవే కావటరా ఏడాది బాలరా బాలవే కావటరా
ఓరి ఇంత ఇంత బాలరా అయ్యో బాల వెరగా వచ్చరా, ఓరి 6 నెలల బాలరా అయ్యో బాల వెరగా వచ్చరా, ఓరి ఏడాది బాలరా అయ్యో బాల వెరగా వచ్చరా, అయ్యో 2 ఏళ్ళ బాలరా బాల వెరగా వచ్చరా,
రెండు ఏళ్ళ బాలరా బాలవే కావటరా రెండులో ఒకటి మూడు ఏళ్ళ బాలరా ముచ్చట పెట్టావటరా నాలుగు ఏళ్ళ బాలరా నడకనడతా ఉన్నది తలుపుల గొల్లెం పట్టరా తాత అమ్మ అంటది
ఇయ్య 201 ఇయ్య 3 ఏళ్ళ బాలరా అయ్యో ముచ్చట పెట్ట వచ్చరా, ఇయ్య 4 ఏళ్ళ బాలరా ఓరి నడకరు నడతా ఉన్నది, ఇయ్య తలుపుల గొల్లెము వచ్చరా, ఓరి తాత అమ్మ అంటది, ఇయ్య 5 ఏళ్ళ పిల్లరా పిల్ల వెరగా వచ్చరా,
ఐదు ఏళ్ళ పిల్లరా పిల్ల వెరగావటరా
ఓరి 5 ఏళ్ళ పిల్లరా పిల్ల వెరగా వచ్చరా.
ఐదు ఏళ్ళ పిల్లరా పిల్ల వెరగావటరా
అనురాధదేవి నాయన ఏడాది ఏడాది నువ్వు 1 2 ఏళ్ళు 2 1 3 ఏళ్ళ పిల్ల ముచ్చట పెడుతున్నది, 3 1 4 ఏళ్ళ పిల్ల నడకలు నడుతున్నది, 5 1 4 1 5 ఏళ్ళ పిల్ల ఆడంగా ఆటలాడుతున్నది, పాటలు పాడుతున్నది.
ఆ
శ్రావణదేవి ఏమనుకుంటున్నది నాయన, నా గర్భవాసం 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, లేక లేక ఒకగాను ఒక్క బిడ్డ పుట్టింది కాబట్టి
ఆ
మా రాజుల వంశం కాబట్టి నా బిడ్డను తీసుకుపోయినా చదివి బల్లల చెరువు చేస్తానా అని చెలో అల్లల్లో నేరల్లో ఓరి అల్లల్లో నేరల్లో ఓరి ఎల్లర నేరాడి ఎల్ల నేరాడి కోయిల్ల కొమనేరల్లో.
ఆ అల్లల్లో నేరల్లో అల్లల్లో అల్లనేరడి అల్లనేరడి కోయిల్లో కొమనేరల్లో.
ఓరి ఎల్లర నేరాడి ఎల్ల నేరాడి కోయిల్ల కొమనేరల్లో.
అల్లనేరడి అల్లనేరడి కోయిల్లో కొమనేరల్లో.
గా బిడ్డ ఉన్నరా బేటి కట్టనా కోయిల్ల కొమనేరల్లో.
బిడ్డ ఉన్న నా బేటి కచ్చన కోయిల్లో కొమనేరల్లో.
ఆ బిడ్డను కన్నుల చూడబట్టిరా కోయిల్ల కొమనేరల్లో.
బిడ్డని కన్నుల చూడబట్టిరా కోయిల్లో కొమనేరల్లో.
ఓరి ఏమని మాటాలంట ఉన్నదే కోయిల్ల కొమనేరల్లో.
ఏమని మాటాలంట ఉన్నది కోయిల్లో కొమనేరల్లో.
అయ్యో అయ్యోనే బిడ్డారు, ఇక దాయి దాయి బిడ్డారు, నా దయగల్లా బిడ్డారు, బిడ్డ నీకన్నా ఎక్కువ ఇక నాకెవ్వరున్నారు, ఇక నాకన్నా ఎక్కువ బిడ్డ నీకెవ్వరున్నారు.
అయ్యయ్యో బిడ్డారు, దాయి దాయి బిడ్డారు, దయల్లా బిడ్డారు, నీకన్నా ఎక్కువ నాకు వారున్నారు, నాకన్నా ఎక్కువ నీకు వారున్నారు.
బిడ్డ అనురాధదేవి.
ఆ
మమ్మీ ఏంది?
మమ్మీ ఏంది అంటే ఏం చేస్తున్నావు బిడ్డ ఈడ?
నేను ఆకుంటానా,
ఏకుంటున్నావు?
ఆడుకుంటానా?
ఆడుకుంటున్నావు.
ఆ
ఏం ఆట ఆడుతున్నావు బిడ్డ?
నేను గోళీలు ఆట ఆడుకుంటా.
ఎవరితోటో?
అగో తాతతోటి
ఏదో నీ భాష అయితే గా తాతతోటి నువ్వు గోటీలాట ఆడితే ఆ తాతకునే రెండు గోటీలాయే.
నేను ఒక్కటి వాళ్ళు కొట్టినా,
అయ్యో అవ్వ!
ఒక్కటే ఉన్నదిగా, ఆయనతోటి కూడా వాళ్ళు కొడతా.
తాత రెండు గోటీలలో ఓ గోటి వాళ్ళ కొడితే ఒక్క గోటి పట్టుకుని తాత ఇంటికి పోతే అమ్ముకుంటా అదే
మరి నేనేం చేయాలి? ఆట ఆడుకోగా గోలు వలిగింది.
ఆటల తీట
ఆటల తీట. ఆయన ఒక్కటేందుకు? ఆయన బరువు లేకుండా అవుతుంది.
ఆయన పోయే వాళ్ళు కొట్టే ముసలి ఊరుకుంటుందా?
ఏం చేస్తుంది?
ముసలి ముసలి అరవై సంపది.
ఏంటి
కరగుడ్లు చేతులు కాళ్ళు రెక్కలన్నీ
పెడుతుంది? ఏది పెట్టినా పెడుతుంది. బిడ్డ బిడ్డ
ఏంది?
ఆ ఆ
ఆడిన కాడకు చాలు. ఆడే వయసు లోపల ఆడాలి, పాడే వయసు లోపల పాడాలి.
ఆ ఆ వా
బిడ్డ ఇంత ఇంత 5 ఏళ్ళ పిల్లవైనవు.
ఆ
5 ఏళ్ళ పిల్లవ అంటే ఇప్పుడు నువ్వు చదువుకునే ఈడు నిన్ను తీసుకుపోయి గబ్బ అల్లేస్తా అనుకుంటున్నా బిడ్డ.
ఆ
నేను రాను, నేను చదువుకోను.
ఎందుకు? ఏం చేస్తావే?
నాకేం, నేను ఆకుంటా.
ఓరే సర్జన్
నాకేంకో
చెంప పన్ను తడితే చివరికెళ్ళుతూ నీ తండ్రి.
నేను చిన్న పిల్లనే అయితే ఇప్పుడు పడికోనా?
అగో వాళ్ళకి ఎనలేని నవ్వుతారు, కెక్కె కెక్కె నవ్వుతారు. అలా కూర్చో కెక్కె.
నాకేం కొన్ని రాను.
గావురం గంజి కడితేరట, గావురం గంజి కడితే కాసోటి ముసలి లంక కడిచిందట.
ఆ ఆ ఆ
నీకు బడికి రాదు ఇంకా. నేను ముసలోళ్ళే ముసలోళ్ళే మొగోళ్ళే గోళీలు వాళ్ళు పలగొట్టా అనుకుంటా.
నేను రాను.
బిడ్డ గట్ల కాదే మనది రాజుల వంశం.
ఆ ఆ
4 అక్షరాలు వచ్చినా 4 రాజ్యాలు ఏలచ్చు.
ఆ ఆ
ఏం రాలేదనుకో చదువు రాని మొద్దు ములకేసి గుడ్డు అన్నట్టుగా చదువు రాకపోతే నా లెక్క ఏముండదు బిడ్డ.
ఆ ఆ
అంతేనా?
ఇంత 4 చదువుకున్నావు అనుకో వీళ్ళ లెక్క 4 రాజ్యాలు తిరిగి వస్తావు.
ఆ
నాకు చదువు రాకపోయేపటికే గీన్నే ఉంటాన్నా.
మరి నేను ఒక్కటి అడుగుతా.
ఆ ఆ
నేను 10 చదివితే నౌకరి ఎత్తు మారదు, ఈ కట్టమే ఉండకపోవు నాకు.
మరి నేను బడికి వస్తా కానీ ఒక్కటి నేను అన్నది ఇస్తావా?
ఏంటిది బిడ్డ? నువ్వు ఏది కావాలంటే అదే నీకు లేక లేక ఒక్క బిడ్డ అదే గావురంగా చదువుకున్న గన్నేరు మూలుకోలే నీకు ఈయన
ఏది కావాలంటే బింగో కొనిస్తావా? బింగో బింగోనా?
అదేం బింగి పాడైంది అంటే ఏంటిది?
బింగో బింగో నీకు ఏమెరక?
నువ్వు కొనిస్తావా కొనియవా?
బింగ కొనిస్తావా అంటే కొనిత్తా బిడ్డ, కొనిత్తా.
మరి గట్లా కురుకురు కొనిస్తుందా?
ఏం కుర్రు?
కురుకుర్రు నీకేమెరక
అదేం కుర్రు పాడు పడ్డది?
కుర్రు కుర్రు తింటే పుర్రు కొడతావు బిడ్డ.
కుర్రు ఆగో కుర్రు కుర్రు తింటే పుర్రు కొడతావట బిడ్డ.
మరి?
వద్దురా.
మరి అట్లా పోనీ కానీ మమ్మీ మమ్మీ ఇగో
ఓ ఓ ఇదేం గీకుడు పాడు పడ్డది?
మమ్మీ తాత దగ్గర వండు,
ఆగో ఏందే నువ్వు నువ్వు
తాత దగ్గర వండు.
అరే పోరి పాడు గదే మాటే.
మరి కాదా మరి?
ఆగో తాత దగ్గర వాడినట్టు ఎవరైనా అక్కడ హరిచందా?
ఏదడుగు ఇస్తాను తాత దగ్గర పండు
అరే రామశంకర పోరి పాడు కానీ ఇదేం పోరి పాడైందిరా? దగ్గర పుట్టిన పిల్లడ మంచం చుట్టూ తిరిగిందట.
గట్ల కాదు మమ్మీ, ఇది పిచ్చిది, దీనికి ఏం తెలియదు.
ఆవు ఇదేంది?
తాత దగ్గర జామ పండు ఉన్నది కొనివ్వంటన్నా,
ఈ గట్ట అంటావా తాత దగ్గర ఉండు ఈ పోరి పాడుగాను.
పండు పండు కొనివ్వంటన్నా.
తాత దగ్గర జామ పండు ఉన్నది కొని అనాలే.
మరి
తాత దగ్గర ఈ పోరి పాడుగాను.
మమ్మీ మరి
ఓ ఇప్పుడు జర కథ కథలు నడుతుంది. అయ్యా శరణం ఈ బాంచను.
కాదు కానీ పోదామా?
బిడ్డ పోదాంపా పోదాం.
పోదామా? నన్ను ఎత్తుకుంటే వస్తా,
ఆగో చూసిన ఆవుల్లో పాడుగాను. ఏంటిది
నన్ను ఎత్తుకుంటే వస్తా పో.
నిన్న? ఓ పోరియా, నీ బాంచను నువ్వెట్టున్నావు నేనెట్టున్నా, నిన్నెత్తుకుంటే నేనెట్టుండారే?
ఆహా. ఆ. ఆ.
నిన్ను నేను ఎత్తుకున్నాను అనుకో, పొద్దుగల మళ్ళీ నన్ను ఎత్తుకుపోవాలి మీరే.
ఆ. ఆహా.
కాదు కానీ గుమ్మడికాయ ఎంత ఉంటుంది?
గుమ్మడికాయ గింతుంటుంది.
దాని తీగ ఎంత ఉంటుంది? మరి ఆ తీగ కాయలు మోతలేదా?
దాని తీగ మొత్తం దానికి ఈ చెట్టు మీదకి ఎక్కితే చెట్టు సపోర్ట్ ఉంటుంది, భూమి మీద పడితే భూమి సపోర్ట్ ఉంటుంది.
ఆ.
నాకేం సపోర్ట్ ఉన్నదే?
నీకు బల్ల లేవా సపోర్ట్?
ఈ బల్లలు గుడిసె దెబ్బ ఇస్తే ఒడిసే గట్టిగా ఏ గుడిసె బల్ల పుట్టుకు అంటది.
ఆ. ఆ.
నీ దెబ్బ పోతుంది, మళ్ళీ ఇంటికాడ పడితే ఎల్లాడుతుందా?
అవు.
మళ్ళీ రేపు పోయేది ఉన్నది, ఎల్లుండి పోయేది ఉన్నది.
అవు. పొద్దుకుతే అయిపోయి
పొద్దుకుతాయి చంపకు బ్యాగ్ వేస్తేనే మంది పైనకి పూట కుళ్ళకు పాట పైన.
30 రూపాయలు.
పోదాం ఇక.
పోదాం.
అగదూడవయ్యాక తల్లి చూసిన మా శ్యామలదేవి కన్న బిడ్డను ఎంబడి పెట్టుకున్నది.
ఆ.
బిడ్డ అనురాధదేవి రావే రావే అయ్యో రావే రావే నా కన్న బిడ్డ దేవి
ఏయ్. రావే రావే నా కన్న బిడ్డ, బిడ్డ రావే అనురాధదేవి.
బిడ్డ నీ కన్నానే బిడ్డ మాకు ఎవ్వరు, అయ్యో మాకు ఎవ్వరు నా అనురాధ.
రావే రావే నా కన్న బిడ్డ,
ఏ పుట్టిన
బిడ్డ రావే అనురాధదేవి.
వస్తాది.
ఏమైతుంది?
నువ్వు ఇప్పుడు ఎత్తుకోలేదు అనుకో, పొద్దుగా నీకు 1000 రూపాయలు కట్టించే.
బాబు ఎత్తుకోకుండా చెట్టు ఎక్కుతావు మరి.
నీ అబ్బా ఏటెక్కినా ఎక్కుతా, జబ్బల మీదకి ఎక్కున్నా ఎక్కుతా.
అయ్యో సంకలోకి బిడ్డ ఎక్కరాలే, అయ్యో రామమ్మ నాకన్నా బిడ్డ.
రావే రావే నగన్న బిడ్డ
ఎక్కన్నా ఎక్కన్నా అబ్బా
బిడ్డ రావే అనురాధ దేవి.
అయ్యో సంకాలోకి బిడ్డ ఎక్కరాలే,
ఎక్క ఆయన ఎక్కేసిన వాడు కొన్ని అడవి ఉంటుంది.
అయ్యో రామమ్మ అనురాధదేవి.
ఇది వరకు ఎగిరినాడు.
రావే రావే నగన్న బిడ్డ బిడ్డ రావే అనురాధ దేవి.
కన్న తల్లిని సావల దేవి నాయన బిడ్డని తీసుకుపోయి చదివే బల్ల చెలుగు చెయ్యంగా
ఏ
ఏడేడు విద్యలు ఎలా చదువుతున్నది, పట్టాలు విద్యలు పాలు చదువుతున్నది నాయన. సారు ఒక్కటి చెప్తే పిల్ల నాలుగు రాసుకున్నా, సారు నాలుగు చెప్తే పిల్ల ఎనిమిది రాసుకుంటా. అయ్యో ఇంత ఇంత బాలనా ఇక బాల మెరుగా పట్టనా ఓరి 5 ఏండ్ల బాలనా.
ఆ ఇంత ఇంత బాల బాల అయ్యో ఎలా బాలరా
5 ఏళ్ళ పిల్లలు తీసుకుపోయినా నా చదివే బల్ల చెరుగు చెయ్యంగా నాయన అట్లా ఏడాది 2 ఏళ్ళు గడిచిపోవంగా.
ఏ
ఆగో 7 ఏళ్ల పిల్ల ఎప్పుడైతే పెరుగుతున్నదో అనురాధ దేవి 7 ఏళ్ల పిల్ల పెరగంగా నాయన నాటి కాలం లోపల లోకాల శంకరుడు గుడి లోపల సంతాన ఫలం ఇచ్చిపోవంగా, ఓ బిడ్డ శ్యామలదేవి నీ గర్భవాసం బిడ్డ పుడుతుంది కానీ
ఆ ఆ ఆ
7 ఏళ్ల ప్రొద్దునాడు నా బిడ్డ నీ బిడ్డ పుట్టినాక 7 ఏళ్ల పొద్దునాడు నీ ప్రాణం పోయేది ఉన్నదా అని ఆనాడు లోకాల శంకరుడు చెప్పిన మాటలు అది కత్తున్నాయి.
ఆ
కన్న తల్లి శ్యామలదేవికి నా బిడ్డ నా బిడ్డ నిన్ను కన్న బిడ్డ నీ రాధను నేను కనపోతే నా బిడ్డ ఎంతంగా పెంచంగా 7 ఏళ్ల బిడ్డ నువ్వైతున్నావు బిడ్డ అని ఆ కన్న తల్లి శ్యామలదేవి సంబరపడంగా సంతోషపడంగా ఆగో మీద కైలాసం లోపల కాదు నాయన్నో అయ్యా.
ఆ ఆ ఆ ఏయ్ ఏయ్ ఏయ్
రాజరాష్ట్రుడేమో బ్రహ్మదేవుడు కొంటవాడు ఎవడు ఎవదరవ రాజు అంటారు.
ఆ
ఆనాటి కాలం లోపల నాయన రాజ్యాన కన్న తల్లి శ్యామలదేవి ఆగో బిడ్డను సంబరపడంగా సంతోషపడకుండా సాలంగా పెంచంగా పెద్ద ఏయంగా 7 ఏళ్ల పిల్ల ఎప్పుడైతున్నదో ఆ శ్యామలదేవికి నా ప్రాణం పోతుంది కావచ్చు నాయన, 7 ఏళ్ల పిల్ల పెరుగుతున్నది,
ఆ ఆ ఏయ్ ఆ
7 ఏళ్ల పిల్ల పెరిగిందంటే నా ప్రాణం పోతుందని చెప్పిండు కాబట్టి ఆగో శ్యామలదేవి ఏమనుకుంటున్నది, ఇప్పుడు నా భర్తను పిలుస్తా, నా భర్తను పిలిచి నేను ఉండంగా నా 7 ఏళ్ల పిల్లకు లగ్గం చేస్తానా అని ఆగో భర్త రాకడగా ఎదురు చూస్తున్నది ఆ కన్న తల్లి.
ఆ ఆ ఆ ఆయ్ రామ.
శ్యామలదేవి సంగతి ఏడేడు లోపల లోపల ఉండని గాని ఏడుగురు దాసళ్ళు వేరు నాయన నడిగుళ్ళ ఉన్నది రాజుల కచ్చేరు కచ్చేరు కాడికి పోయి చెప్పంగానే రాజ్యాల రాజు నాయన ఆ యొక్క భూపాలరెడ్డి మహారాజు ఎందుకున్నా భార్య శ్యామలవదేవి వెళ్తున్నదాట, ఎందుకొరకో వెళ్తున్నది కావచ్చు నాయన, ఇప్పుడే ఎగరంగా వెళ్ళిపోతున్నా అని రాజ్యాల రాజు గుప్పిచ్చి గుర్రం ఎక్కి ఆగో భవనాల బయటికి బయలుదేరిపోతున్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అయ్యా
ఆయ్ రామ.
ఎట్లా పోతున్నాడు?
ఏయ్
చెల్లో హరియా రామ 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 రామ,
యా రామ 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 రామ
చెల్లో హరియా రామ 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 రామ.
యా రామ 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 రామ.
అయ్యో దండివాడు రాజు రా రామ రామ,
దండివాడు రాజు రా రామ రామ.
ఓరి రాజు పోదా ఉన్నాడు రా రామ రామ.
రాజు పోతా ఉన్నాడు రా రామ రామ.
అయ్యో తీగారండా వెళ్ళిన రా రామ రామ,
ఈగరన్న వెళ్ళిన రా రామ రామ.
ఓరి బ్రహ్మరండా వెళ్ళిన రా రామ రామ.
రంబారన్న వెళ్ళిన రా రామ రామ.
అయ్యో కుదిరిచ్చేయే కట్టేనా రామ రామ.
కుదిరితే కట్టేనా రామ రామ.
అయ్యో కుమ్మరివాడ వెళ్ళిన రా రామ రామ.
కుమ్మరవాడ వెళ్ళిన రా రామ రామ.
ఓరి రాజు పోసి కట్టిన రా రామ రామ.
రాజు పోసి కట్టారా రామ రామ.
అయ్యో చౌదరి వాడ వెళ్ళేనా రామ రామ.
చౌదరివాడ వెళ్ళేనా రామ రామ.
ఓరి చౌదరి వాడ వెళ్ళేనా రామ రామ.
చౌదరివాడ వెళ్ళేనా రామ రామ.
అయ్యో మూల దింపి కట్టారో రామ రామ.
మూల నుంచి కట్టారు రామ రామ.
ఆ మాల కూడా వెళ్ళను రా రామ రామ.
మాల కూడా వెళ్ళారా రామ రామ.
ఓరి లోగిళ్ళ వేడికి వస్తా ఉన్నాడు, ఇక లోగిళ్ళ వేడికి వస్తా ఉన్నాడు.
లోయల వేడి వస్తా ఉన్నాడు. లోయల వేడి వస్తా ఉన్నాడు.
ఇక రాజు వచ్చేది రాకాడైతేరా ఓరి కన్నా తల్లి చూస్తా ఉన్నది.
రాజు వచ్చేది రాగాడైనా కన్నాతలు 20 వస్తా ఉన్నాయి.
ఓరి గుండెలకు విల్లుకు విలువన్నాయి, ఈ కార్యాలు తల్లు అన్నాయి.
గుండెలకు వెల్లకు వెళ్ళి ఉన్నాయి. కార్యాలు తల్లు ఉన్నాయి.
అయ్యో ఏమని మాట అంటాడయ్య రామ రామ.
ఏమని మాటాలంట రామ రామ రామ.
బామా శ్యామలదేవి రాజ్యం మీద ఉండి రాజ్య వేలటోని దేశ వేలటోని లోగిళ్ళ వేడికి రమ్మన్నావమ్మా.
ఏయ్ ఏయ్. ఆ
మిత్రుడు కొట్టినా శత్రుడు కొట్టినా తొగ దొంగ దాపుదారా నిన్నెవరన్నా ఏమనన్నారా?
ఆ ఆ
ఆపద వచ్చిందా సంపద వచ్చిందా ఏమి బాధ పట్టుకున్నావు నన్నెందుకు పిలుపు పిలంపు చేసినావు అంటున్నాడు రాజ్యాల భూపాల రెడ్డి.
ఆయ్ రామ.
తగదూడవయ్యాగా తల్లి శ్యామలదేవి చూసినవా? ఏం చేస్తావు?
ఆయన పెడతారట ఆగు పెట్టని.
పెట్టు.